Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? బయట చూస్తే బాగా వర్షం వస్తుంది. వేడి వేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది. అందుకోసమే మా సార్ నన్ను ఏమైనా చేయండి అని అంటే నేనేం చేస్తాను, నువ్వే చేయమని చెప్పారు. సర్లే కానీ ఆ ఇంట్లో ఏముంది అని అని అడిగేశాడు. బియ్యం పిండి ఉందని అన్నాడు. సో బియ్యం పిండి ఉంది కదా, పల్లీలు వేయించి మిక్సీ పట్టి పౌడర్ లెక్క చేయండి, నేను దానిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేనైతే రెడీ చేసి పెడతానంటే మా సార్ ఆ విధంగానే పిండిలో అయితే పల్లీలు వేయించి మిక్సీ పట్టి పౌడర్ అయితే దాంట్లో కలిపిండు, పల్లీల పౌడర్. సో దాన్ని కలిపిన తర్వాతకి ఇప్పుడు నేనైతే ఏం చేస్తున్నానంటే దాంట్లో ఏమేమి కావాలో అవన్నీ వేస్తున్నాను. ఇలాచీలు, ధనియాలు అండ్ జీలకర్ర, వెల్లిపాయలు, సాల్ట్, ఇంకేంటి కారం అవన్నీ వేసి దంచుతున్నాను. అవన్నీ దంచింతాయి దాంట్లో వేయాలి పేస్టు. అంటే గిన్నప్ప అంటే మా సైడ్ అయితే మేము గిన్నప్ప అంటారు, కొన్ని దుక్కుల్లో అయితే దాన్ని సర్వపిండి అంటారు. అంటే మనం ఒకే రకంగా చేసుకోకుండా చాలా విధాలుగా చేస్తారు. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆకుకూరలతో కూడా చేస్తారు. దాంట్లో పెసరపప్పు వేస్తారు, శనగపప్పు వేస్తారు, ఈ విధంగా పల్లి పౌడర్ వేస్తారు, వాము వేస్తారు, ఇవన్నీ వేస్తారు కదా. సో మా ఇంట్లో ఇవన్నీ ఇప్పుడు ఏం లేవు, జస్ట్ వెల్లిపాయలు, కారం అండ్ ఇంకా జీరా, ధనియాలు, ఇలాచీలు వేసి నేను ఇప్పుడైతే పేస్ట్ లెక్క అయితే చేస్తున్నాను. అమ్మ అయితే ఎక్కువ అయితే ఈవినింగ్ స్నాక్స్ ఇవే చేసేది. స్కూల్ నుంచి రాగానే మేమైతే తీసుకొని తినేవాళ్ళం, ఎందుకంటే ఈజీగా అయిపోతుంది కదా. మొత్తం అయితే పేస్ట్ అయితే ఈ విధంగా చేసుకొని కలుపుకోవాలండి. మనం ఇప్పుడే పల్లీల పౌడర్ కలుపుకున్నాం కదా, దాంట్లో పల్లీల పౌడర్ కలుపుకున్న తర్వాతకి ఈ విధంగా అన్నీ దంచుకొని మనం ఈ దీంట్లో పిండిలో కలుపుకోవాలి. కొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకుంటే ఇంకా స్పైసీనెస్ వస్తుంది. లేదు మామూలుగా కావాలనుకుంటే మీరు కొంచెం తక్కువ వేసుకోండి. మేమైతే కొంచెం స్పైసీగానే తింటాము, బాగుంటుందని. నేను వాము కూడా వేసాను కానీ ఆ క్లిప్ అనేది మిస్ అయ్యిందండి. మొత్తము దీన్ని మంచిగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలని, మరీ ఒక్కోసారి వాటర్ మాత్రం పోసుకోవద్దు. మొత్తం ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. మేమైతే కొంచెమే పిండి అయితే తీసుకున్నాము, ఎక్కువైతే తీసుకోలేదు, కనిపిస్తుంది కదా. సో మీ విధంగా ఒక ముద్దలాగా చేసుకొని ఒక మూత పెట్టుకొని ఫైవ్ టెన్ మినిట్స్ వరకు పిండి అయితే ఈ విధంగా పక్కకు పెట్టుకోవాలండి. మనం అది ఎంత సేపు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో పది మంచిగా నానితే మాత్రం స్మూత్గా మృదువుగా వస్తుంది పిండి. ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఆయిల్ పోసుకొని ఈ విధంగా చేసుకోవాలి. దాన్ని అయితే మందంగా ఇలా పెట్టుకోవద్దండి, పల్చగా పెట్టుకోవాలి. మందంగా ఉంటే బాగుండదు, టేస్ట్ అనేది రాదు. ఎందుకంటే పైన ఉడకదు. ఎందుకంటే మనం గిన్నప్ప అనేది వన్ సైడే కాలుస్తాం, టూ టూ సైడ్స్ వేయము. అందుకనే పల్చగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని మధ్య మధ్యలో అయితే ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మా సార్ అయితే నన్నైతే మరీ వెటకారంగా మాట్లాడుతున్నావు, నువ్వు వంటలు చేస్తున్నావు ఏ విధంగా వస్తుంది, ఫస్ట్ నువ్వే తినమ్మా, నాకైతే పెట్టకమ్మా అని మా మా వారైతే చాలా సెటైర్స్ చేశారు నా మీద. ఇది కాలుతుందా లేదా అనేది మనకి ఈ విధంగా పైకి కనిపిస్తుందని మనం ఈ విధంగా చూసుకుంటే కనిపిస్తుంది, ఇలా లేస్తుంది. ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో మాత్రం అసలు పెట్టుకోవద్దండి. చూడండి మొత్తం ఈ విధంగా వచ్చింది మంచిగా. చూడు గోల్డెన్ కలర్లోకి వచ్చినాక మనమైతే దీన్ని తీసుకోవాలి. దీన్ని ఇప్పుడు తీసుకొని తింటే ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.